Hi focus బ్రాండ్ లో ఇది వచ్చేసి ఒక special camera, solar camera. Eighteen thousand m A H battery backup అయితే ఉంటుంది బ్యాటరీ. అలాగే సెవెన్ పాయింట్ ఫైవ్ వాట్స్ వచ్చేసి సోలార్ ప్యానల్ ఉంటుంది. ఇది వచ్చేసి ఏఓవి స్పెషల్ ఏంటంటే all times on video recorder, dark hunter. ఎంత చీకట్లో అయినా కానీ మంచి హై క్వాలిటీలో అయితే కెమెరా అయితే విజువలైజేషన్ క్యాప్చర్ అయితే చేస్తుంది. సో చాలా బాగుంటుంది ఈ కెమెరా. ఈ కెమెరాను ఇంతవరకు ఎవరి దగ్గర రాలేదు. సో ఇది మనైతే స్పెషల్గా మనకు అన్బాక్సింగ్ కోసం తెప్పించాము. సో ఇది అన్బాక్సింగ్ చేసి మీకైతే అప్డేట్ చేస్తాను. సో ఎలాంటి డార్క్ ప్లేస్లో అయినా కానీ చాలా బాగా రికార్డింగ్ అయితే చేస్తుంది. సో దీంట్లో వచ్చేసి మనకు హ్యూమన్ డిటెక్షన్ ఉంది. అలాగే థర్టీ మీటర్స్ వరకు కలర్ అయితే క్యాప్చర్ అయితే చేస్తుంది. టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ వరకు మెమరీ కార్డ్ అయితే సపోర్ట్ చేస్తుంది. అలాగే four G and five G రెండు సిమ్ కార్డ్స్ అయితే సపోర్ట్ చేస్తూ, సో మంచి బ్యాకప్ ఇచ్చే కెమెరా. నైట్లో ఇది ఒక కింగ్ లాగా పనిచేసే కెమెరా. సో దీన్ని అన్బాక్సింగ్ చేసి దీన్ని పూర్తి విజువలైజేషన్ నైట్లో ఏ మంచి క్లారిటీ ఉంది అనేది మీకు వీడియో కూడా అప్డేట్ చేస్తాను. సో ఇలాంటి వీడియోస్ అప్డేట్ చేస్తూనే ఉంటాను. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో అలాగే మన దగ్గర అన్ని కెమెరాస్ అయితే లభించును. WiFi camera, four G camera, network cameras, all cameras అయితే అవైలబుల్. మనం చాలా బ్రాండ్స్కి అయితే మనం డిస్ట్రిబ్యూటర్గా ఉన్నాము. మీకు ఎవరికైనా కెమెరాస్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Four M P, three M P, easy విజు, అలాగే high focus, C P plus, true view, all brands available ఉన్నవి. మీకు ఏ విధంగా కెమెరా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మంచి ప్రైస్లో అయితే అవైలబుల్ ఉన్నవి. నాన్ లోకల్ అయితే కొరియర్ కూడా ఫెసిలిటీ అవైలబుల్లో ఉంది. సో ఎలాంటి కెమెరా కావాలన్నా ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. మీకు మంచి ప్రైస్లో అయితే నేను ఇస్తాను మీకు. Thank you.